ఆర్ఆర్ సిక్స్ న్యూస్ కి స్వాగతం కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి జన్మదిన వేడుకల్లో కోవూరు మరియు నార్త్ రాజుపాలలో ఘనంగా నిర్వహించారు ఎమ్మెల్యే జన్మదినం సందర్భంగా నార్త్ రాజుపాలె మరియు కోవూరులో రెడ్ క్రాస్ నోవా భారత్ హాస్పిటల్ వంటి సంస్థల ద్వారా రక్తదాన శిబిరం కంటి వైద్య శిబిరం వంటి వినూత్న కార్యక్రమాలు జరిపారు ఈ రక్తదాన శిబిరాల్లో ఆయా మండలాల నాయకులు యువత అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం నిర్వహించారు తమ ఎమ్మెల్యే జన్మదినం కారణంగా చేసిన ఈ రక్తదానం మరికొందరి ప్రాణాలను కాపాడేందుకు ఉపయోగపడుతుందని మా ఎమ్మెల్యే భీమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి శ్రేయస్ మేరకు ఈ రక్తదానం వంటి ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టామని స్థానిక నాయకులు తెలిపారు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో స్థానిక నాయకులు యువత మహిళలు పాల్గొని రక్తదానం చేశారు విలేకరులకి మా మండల నాయకులకి మా మండల తరఫున ప్రతి నాయకుడు కోఆపరేట్ చేసి ఈ బ్లడ్ బ్యాంక్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది ఈ రోజు ఈ కార్యక్రమం గౌరవ పేదల పాలిటి పిన్ని మా ఆరాధ్య దైవం శ్రీమతి వేమిరెడ్డి రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని నాయకులు మొత్తం క్లస్టర్లు అయితేవి ఈ సంఘాల అధ్యక్షులైతే యువత నాయకులు అయితే శ్రేహిని అందరం కూడా కలిసి మా జిల్లా కమిటీ రాష్ట్ర కమిటీ మండల కమిటీ అందరూ కూడా చాలా కోఆపరేట్ చేశారు నాకు చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం ఒక వారం నుంచి మేము ఒక పట్టుదలతో చేయాలని సంకల్పం మూడు వందల మందితో బ్లడ్ బ్యాంకు ఏర్పరిచి మా ఎమ్మెల్యే గారికి గిఫ్ట్గా ఇవ్వాలని అనుకున్నాము యాక్చువల్గా ఏంటంటే మన వేపనీటి దంపతులు ఈ కార్యక్రమాన్ని కాదు యాక్చువల్గా స్కూల్స్ అనేతేమి వాటర్ ప్లాంట్స్ అయితేనేమి కాలువలు రైతులు కాలువలు దూపించేటైతే ఏమి ప్రతి ఒక్కటి చెప్పాలంటే సాయంత్రం దాకా కూడా చాలదు వీటన్నిటికీ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము ఉడతాభత్తిగా మా పడలూరు మండలం మేము మా నాయకులు మేమందరం కలిసి ఈ బ్లడ్ బ్యాంకు కేక్ కటింగు చెట్లు చెట్లు నాటడము ఈ కార్యక్రమం చేసుకున్నాము చాలా సంతోషం ఉంది ఈ కార్యక్రమాన్ని నా కోఆపరేట్ చేసిన మా మండల నాయకులకి ప్రతి విలేజ్ కార్యకర్తలకి అందరికీ ఈ బ్లడ్ ఇచ్చిన ప్రతి నాయకుడికి ప్రతి కార్యకర్తకి తలోంచి నమస్కారం చేసుకుంటున్నాను ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉంది అందరికీ ధ్యానం చెప్పుకుంటున్నాను ఈరోజు మా ప్రియతమ నాయకురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారి జన్మదినానికి కొడవలూరు మండలం తెలుగుదేశం పార్టీతో నాకే ఒకసారి జన్మదిన శుభాలు తెలియజేసుకున్నాం అదేవిధంగా ఓవర్ ఎమ్మెల్యే ఎవరిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి జన్మదినాన్ని ఈరోజు పడలూరు మండలంలో పండుగ వాతావరణం సృష్టించుకొని ఇటు రైతులైతేనేమి విద్యార్థులైతేనేమి కాలేజీ యాజమాన్యాలు అయితేనేమి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరూ మన సొంత కార్యక్రమంగా ఎమ్మెల్యే గారి పుట్టినరోజు పండగ వాతావరణంగా ఈరోజు రోజు పాలన పడలూరు మండలంలో జరుపుకోవడం జరుగుతుంది దానికి పెద్దలు మన మండల పార్టీ అధ్యక్షుడు నాపాయ అమర గారు వారం రోజుల నుంచి ప్రతి ఒక్క నాయకుడు వాళ్ళలో వాళ్ళ ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి ఈ కార్యక్రమాన్ని ఎంత సక్సెస్ఫుల్ గా చేశారు అదేవిధంగా జీవన జ్యోతి కాలేజ్ వారు వాళ్ళ యొక్క మొక్కలను స్పాన్సర్ చేసిన మేడం సందర్భంగా విధంగా కాలేజీ వాళ్ళు వాళ్ళ విద్యార్థులు కూడా స్వచ్ఛందంగా వచ్చి మేడం చేసే అభివృద్ధి పనులకి ప్రతి ఒక్కరూ ముగ్గులై ఈ కార్యక్రమం పాల్గొని సొంతంగా ఎందుకంటే రత్నం ఇవ్వడానికి చాలా మంది వెనకాడతారు ఈరోజు ఆటో సోదరులు అయితేనేని తెలుగుదేశం కార్యకర్తలు అయితేనేని మండల నాయకులు ప్రతి ఒక్కరూ ఈ యొక్క క్యాంప్లో పాల్గొని చక్రీతిని జీవివంతం చేసినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం అదేవిధంగా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం కూడా మన కో పడవలూరు మండల ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ శ్రీరెడ్డి రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది దీని యొక్క వెనక మొత్తం ఉండి మోటివేట్ చేసిన ఒక్కసారి మా యొక్క అధ్యక్షుడు ఎంఎస్ నాయుడు గారికి మేము సాక్షి కూడా ధన్యవాదాలు తెలుసుకున్నాం సన్మానం కూడా చేయాల్సింది కార్యక్రమం అయిపోయిన తర్వాత కొంత వయసులో కూడా మేడం అప్పగించిన బాధ్యతల్ని దగ్గరుండి ప్రతి ఒక్కరికి మేము నిద్ర బాగున్నా నిద్ర లేదు మరి మా నిర్ణయం మరి కార్యక్రమాలు జయవంతంగా చేస్తున్నాడు అతనికి మళ్ళీ ప్రత్యేవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం